ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అందించడం ప్రభుత్వ బాధ్యత. ఇది గత ప్రభుత్వ ఉత్తర్వుల్లో కూడా స్పష్టంగా ఉంది. అయితే ప్రతి ప్రభుత్వం పీఆర్సీ అమలును నిర్లక్ష్యం చేస్తూనే ఉంది. గతంలో ప్రభుత్వం 10 ఏళ్లకు ఒకసారి పీఆర్సీ విధానం అమలు చేస్తామని ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయులు నిరసనలకు దారితీసింది. ఇక పీఆర్సీ ఆలస్యం కారణంగా ఉద్యోగ సంఘాలు ఆగ్రహం. గత ప్రభుత్వం పీఆర్సీను 10 ఏళ్లకోసారి ప్రకటిస్తామని కొత్త విధానాన్ని తీసుకురావడం ఉద్యోగ సంఘాల ఆగ్రహానికి కారణమైంది. ఉద్యోగ సంఘాలు ప్రస్తుత సమస్యలను పక్కన పెట్టి 5 ఏళ్లకోసారి పీఆర్సీ అమలు చేయాలని కొత్త డిమాండ్ను వినిపించాయి. ప్రస్తుత ప్రభుత్వం ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ఆలస్యం చేయడం అత్యంత బాధాకరమైన అంశం. పీఆర్సీ కమిటీ ఏర్పాటైన తర్వాత సకాలంలో వేతన స్థిరీకరణ జరగాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అసలు ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ఎందుకు కీలకం? ఇంటరిమ్ రిలీఫ్ అంటే పీఆర్సీ కమిటీ నివేదిక సమర్పించే వరకు ఉద్యోగులకు మధ్యంతర వేతన పెంపు. ఇది చాలా కీలకమండి. ధరల పెరుగుదల మరియు జీవన వ్యయాన్ని సమతుల్యం చేయడానికి ఐఆర్ మంజూరు చేయడం అవసరం. 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ అమలు కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఐఆర్ ప్రకటించకపోవడం ఉద్యోగులకు ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. ఒక సంవత్సరం 7 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఐఆర్ మంజూరు చేయలేదు. ఇలాగే కొనసాగితే మధ్యంతర వేతన పెంపు లేకుండా వచ్చే పీఆర్సీ ఖచ్చితంగా నష్టం కలిగించనుంది. ఇక గత పీఆర్సీలో ఐఆర్ వివరాలు చూస్తున్నట్లయితే 9వ పీఆర్సీలో 22% ఐఆర్ 2009 జనవరి నుంచి అమలు చేశారు. 10వ పీఆర్సీ 27% ఐఆర్ 2014 జనవరి నుంచి అమలు. 11వ పీఆర్సీ 20% ఐఆర్ ప్రకటించగా తర్వాత 27%కు పెంచిన ఘటన సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఐఆర్. ఇప్పటి వరకు 2023 పీఆర్సీకి సంబంధించి ఏది నిర్ణయించలేదు. దీంతో రాష్ట్ర ఉద్యోగులు భారీగా నష్టపోతున్నారు. అలాగే పీఆర్సీ లేకుంటే ఉద్యోగులకు కలిగే నష్టం ఏంటి అనేది చూస్తున్నట్లయితే పదవి విరమణ, రిటైర్మెంట్ దశలో ఉన్న ఉద్యోగులకు పెన్షన్ లెక్కింపు, గ్రాట్యుటీ, కమ్యుటేషన్ లెక్కింపు భారీగా నష్టపరచనుంది. మధ్యంతర వేతన పెంపు లేకుంటే ద్రవ్యోల్బణాన్ని సమతుల్యం చేయలేరు. రాబోయే పీఆర్సీ కూడా మరింత ఆలస్యమైతే తెలంగాణ మాదిరిగా పీఆర్సీ పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఉద్యోగ సంఘాలు దీనికోసం ప్రణాళికబద్ధమైన నిరసన కార్యక్రమాలను చేపట్టనున్నారు. ఇక ఉద్యోగ సంఘాల డిమాండ్లు చూస్తున్నట్లయితే పీఆర్సీ అమలును 5 ఏళ్లకోసారి తప్పనిసరిగా అమలు చేయాలని, తక్షణమే 30% ఐఆర్ మంజూరు చేయాలని కోరుతున్నారు. పీఆర్సీ కమిటీని పునర్నియమించి ఉద్యోగులకు న్యాయం చేయాలని, ఉద్యోగులు పదవీ విరమణ ప్రభావం పడకుండా తగిన చర్యలు తీసుకోవాలని, పదవీ విరమణ తర్వాత పెన్షన్, గ్రాట్యుటీ లెక్కింపులో నష్టాన్ని తొలగించాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నాయి. ఐఆర్ మంజూరు ఆలస్యం ఉద్యోగుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తుంది. పీఆర్సీ అమలు ఆలస్యం చేయకుండా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగులు ఆకాంక్షలను నెరవేర్చుతుందా లేక మరింత ఆలస్యం చేస్తుందా వేచి చూడాలి.